అన్నదాతకు అండగా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం నిలుస్తుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండలం సనుగుల గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ ఆధ్వర్యంలో నిర్మించిన కార్యాలయ భవనంతో పాటు స్టోరేజ్ గది, రామారావుపల్లి గ్రామంలో ఎరువుల గోదామును ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. సహకార సంఘాలు రైతులకు ఎన్నో సేవలు అందిస్తున్నాయని తెలిపారు. గతంలో నష్టాల్లో ఉన్న సహకార సంఘాలు నేడు వాణిజ్య బ్యాంకులతో పోటీపడి రుణాలు ఇచ్చే స్థాయికి ఎదిగాయని కొనియాడారు. రైతులకు సాగునీరు అందించడానికి ఎంతో కృషి చేశారని ఆది శ్రీనివాస్ అన్నారు. మల్యాల గ్రామంలో పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లతో ప్రాజెక్టుల నిర్మాణానికి అంకురార్పణ చేశారని కొనియాడారు. ఆనాడు సిహెచ్ రాజేశ్వరరావు తన సత్య శోధన పుస్తకంలో రాస్తూ నాకంటే చిన్నవాడైన ఆది శ్రీనివాస్ మన ప్రాంతానికి నీటిని తీసుకురావడానికి కృషి చేశారని చెప్పారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో K D C C chairman Jalagam Kishan Rao, Rudrangi market committee chairman Chelukala Tirupati, డైరెక్టర్లు ఏనుగు తిరుపతి రెడ్డి, మోహన్ రెడ్డి, నాయకులు చింతపంటి రామస్వామి, గొట్టె ప్రభాకర్, మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, బొజ్జ మల్లేశం, పులి సత్యం పాల్గొన్నారు.
నా చిరకాల స్వప్నం నెరవేరింది. నాకంటే చిన్నవాడైన వయసులో అభినందించినమాట. మంచి ఎవరు చేసినా మంచి అనేటువంటి కార్యక్రమంలో మన ప్రాంతానికి ఆనాడు ఎల్లంపల్లి ప్రాజెక్టు సంబంధించిన నీటిని మీ బిడ్డగా ఆ రోజు నాకు ఉన్నటువంటి అవకాశం వాటి దృష్టి కంటే పరిచయాలు ఉంటే ఏ విధంగా కలిసి వస్తాయని చెప్పడానికి ఉదాహరణ చెప్తా ఉన్నా. వారితో ఉన్న అనుబంధం మన ప్రాంతానికి ఈ విధంగా నిధులు తీసుకురావడానికి అవకాశం ఏర్పడిన సందర్భంలో ఆనాడు పదిహేను వందల ముప్పై ఏడు కోట్లతో మీరు గమనించండి. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ, వేదిక మీద పెద్దలు కానీ, ముందున్న పెద్దలు కానీ, రైతులు కానీ, రెండు వేల తొమ్మిదిలో నేను అనేక సందర్భాలు అన్నా, ఒకవేళ ఎమ్మెల్యేగా రెండు వేల తొమ్మిదిలో ఒకవేళ ఎమ్మెల్యేగా నేను ఓడిపోయి ఉండకుండా ఉండి ఉన్నా, లేదు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ గారు మరణించి ఉండకుండా ఉండి ఉన్నా మన ప్రాంతానికి అనేక ప్రాజెక్టులు నిర్మాణం కాలువలు చూసుకొని ఎప్పుడో నీళ్లు తీసుకొచ్చుకునే వాళ్ళని చెప్పండి అనేక సందర్భాలు అన్నారు. కొంతమంది అన్నారు, ఆ ఈయన ఓడిపోతే ఏంది, దానికి ఎందుకు ఆగుతుందని చెప్పండి. కానీ మన కండ్ల కట్టినట్టుగా సాక్షాత్కారం రెండు వేల తొమ్మిదిలో పడవబడ్డటువంటి ప్రాజెక్టుల నిర్మాణ పనులు.